సజీవ వాక్యం దినదినం అనుదినం. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. కీర్తన 91 11, 12 చరణాలు. ఈ కీర్తనలో దేవుడు తన ప్రజల మీద కలిగి ఉన్న స్పష్టమైన శ్రద్ధను మనం ఇక్కడ గమనించగలుగుతాం. దేవుని యందు ఆశ్రయాన్ని కలిగి ఆయన మీద నమ్మకముంచి నడుచుకునే ప్రతి వారికి దేవుడు కాపుదలను తప్పక ఇస్తాడు. ఈ కాపుదల వారికి తెలియకుండా వారి మీదకు వచ్చే ఆపదలలోనూ ప్రమాదాలలోనూ వారికి భద్రతనిస్తుంది. దేవుడు వారి కొరకు తన దూతలకు ఆజ్ఞాపించినట్టు కీర్తన 91:11లో మనం గమనించగలుగుతాం. దేవదూతల సహాయం చేస్తారన్నది కేవలం మాటలకు మాత్రమే చెప్పబడిన విషయం కాదు. దేవదూతలు వాస్తవంగా ఉన్న శక్తివంతమైన జీవులు. తన ప్రజలకు పరిచర్య చేసేందుకు దేవుడు వాళ్లను పంపిస్తాడు. దేవునిలో నివసించే వారికి దేవదూతలు కావలి కాస్తారు అని బైబిల్ బోధిస్తూ ఉంది. వారికి ఎదురు దెబ్బ తగిలి పడేలా చేసే చిన్న చిన్న ఆటంకాల నుండి కూడా వారు భద్రతనిస్తారు. దానియేలు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు షడ్రక్, మేషక్, అబేద్నెగోలకు అగ్నిగుండంలో వారికి తోడుగా ఉండటానికి దేవుడు వారి కొరకు దూతను పంపటం మనం స్పష్టంగా లేఖనాల్లో గమనించగలుగుతాం. యేసు ప్రభు వారు సమాధి రాయిని దొర్లించిన సందర్భంలో కూడా పరలోక దూతలను అక్కడ మనం చూడగలుగుతూ ఉన్నాం. ఇది దేవుడు తన ప్రజలు అడగకపోయినా దేవుడు వారి కొరకు ఇచ్చే కాపుదల. మనం దానిని గ్రహించలేకపోయినా అది ఖచ్చితమైన సత్యం. వారు మనకు సమయానుకూలంగా సహకరిస్తూనే ఉంటారు. కనుక మనం చేసే ప్రతి పనులలో మనకు ఎప్పుడు సహాయపడే వారిని ఆయా సమయాన్ని బట్టి సమయానుకూలంగా దేవుడే మన కొరకు ఏర్పరుస్తాడు. ఇది దేవుని ప్రణాళిక. కనుక మన ప్రతి ప్రయత్నాలలో దేవుడు మన కొరకు సహాయాన్ని తప్పక ఏర్పరుస్తాడని, ఆయన మానక సహాయం అనుగ్రహించే దేవుడని గ్రహించి దేవునిలో నమ్మకంగా కొనసాగుదాం. అట్టి కృపలో దేవుడు మనలను నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉన్నతమైన, బలీయమైన, శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ప్రభా, ఏ పరిస్థితుల్లోనైనా సమయానుకూలమైన సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవుడు అని, మాకు తప్పక సహాయం దొరుకుతుందని మరో నిరీక్షణతో కూడిన మాటలను మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభిస్తున్నారో వారందరి జీవితాలలో సమయానుకూలమైన సహాయాన్ని వారు నీ నుండి పొందుకొందురుగాకని ప్రకటిస్తూ నీ అద్భుతమైన కృపచేత ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.